గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. దశమంలో రవిచంద్రులు, లాభంలో బుధ శుక్రులు, షష్ఠంలో రాహువు. బ్రహ్మాండమైన శుభ భవిష్యత్తు గోచరిస్తోంది. ఏకాగ్రతతో పనులు చేస్తే మంచి జరుగుతుంది, మంచి విజయం లభిస్తుంది, మనసులోని కోరిక నెరవేరుతుంది, ఆశించిన ఫలితాలు వెంటనే లభిస్తాయి, మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. శుభప్రదమైన ఫలితాలు ఉద్యోగంలో గోచరిస్తున్నాయి. తోటివారి నుండి తగినంత గుర్తింపు, ప్రశంసలుంటాయి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. అధికారుల నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగంలో సంతృప్తికరమైన జీవితం లభిస్తుంది. ఆశయం ఒకటి నెరవేరుతుంది. సృజనాత్మకత పెరుగుతుంది. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆ విధంగా సాధన చేయాలి. అవి వృత్తికి ఎంతగానో సహకరిస్తాయి. ప్రతిభా నైపుణ్యాలతో పనిచేయడం ద్వారా శ్రేయస్సు పెరుగుతుంది. అపారమైన బుద్ధి సంపద వ్యాపార లాభాన్ని ప్రసాదిస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే వ్యాపారంలో మేలు చేకూరుతుంది. పలు మార్గాల్లో వ్యాపారంలో లాభం చేకూరే అవకాశం ఉంది. ధన ధాన్యాది యోగాలు శుభప్రదంగా ఉంటాయి.
తులారాశి వారు ఈ వారం ఎటువంటి స్తోత్రాల్ని పఠించాలి?
తులారాశి వారు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం చాలా మంచిది.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం చేస్తే కలిసి వస్తుంది.
అలాగే ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. దానాల అవసరం లేదు.